హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. ముందుగా గాయత్రి సిల్క్స్ నుంచి ఒక వీడియో అండి. ఇది వచ్చేసరికి బాగా ట్రెండింగ్ ఉన్న ఫ్యాబ్రిక్, ఇప్పుడు బాగా హల్చల్ చేస్తోంది ఇన్స్టాగ్రామ్ నిండా ఇవే శారీస్, రస్మలై రస్మలై రస్మలై. ప్రజెంట్ మన దగ్గర అయితే ఇప్పుడు ఆ రస్మలై శారీసే ఉన్నాయి. లిటిల్ బిట్ కలర్ వేరియేషన్ అయితే కంపల్సరీ అండి. ఇది వచ్చేసరికి డార్క్ బ్రింజాల్ కలర్, చాలా అంటే చాలా బాగుంది ఫ్యాబ్రిక్. అసలు కట్టుకున్నా కూడా కట్టుకున్న ఫీలింగ్ అనేది ఉండదు. బయట వచ్చేసరికి విత్ బ్లౌజ్ ఇవన్నీ శారీస్ 3500 అంతా ఎబోనే ఉన్నాయి. మన దగ్గర మీరు కాస్ట్ కావాలి తీసుకుంటాము అనుకున్న వాళ్ళు వాట్సాప్ చేయండి. డిస్క్రిప్షన్లో అన్ని డీటెయిల్స్ ఉంటాయి. స్క్రీన్ మీద వీడియో ఎండింగ్ వరకు నా నెంబర్ ఉంటుంది, వాట్సాప్ చేయండి. ఇదిగోండి, దీనిలో ఉన్న కలర్ చార్ట్ మొత్తం చూపిస్తాను. దాదాపు 20 కలర్స్ దాకా వచ్చున్నాయి. ఇదిగోండి కలర్స్ అన్నీ కొంచెం తప్పదండి, వీడియోకి లిటిల్ వేరియేషన్ అయితే కంపల్సరీ వస్తుంది. మీరు కన్ఫర్మేషన్ చేసుకున్న తర్వాతనే తీసుకోండి కలర్స్. ఈ రెడ్ మిక్స్ కనకాంబరం, ఇది పింక్, చాలా అంటే చాలా బాగున్నాయి కలర్స్. ఇది డార్క్ గ్రీన్, మెహందీ గ్రీన్లో, మెహందీ గ్రీన్ కాదు లీఫ్ గ్రీన్ కాదు, మిక్స్ అనమాట, చాలా బాగుంది. ఇది లక్స్ గ్రీన్లో డార్క్ గ్రే కలర్. లాస్ట్ దాకా చూడండి, వీటికి పేరప్స్ చేసి కూడా బ్లౌజెస్ పెట్టున్నాము. వావ్, బ్లాక్ లవర్స్, ఇది మీకోసమే. చూడండి అసలు ఎంత బాగుందంటే షైనింగ్ కానీ స్మూత్, అసలు ఎంత అంటే అంత బాగుంది. ఇది వైన్ కలర్ డార్క్ లైట్ పిస్తా గ్రీన్ అండి. ఇది కూడా రెడ్ కాదండి, కనకాంబరమే, డార్క్ కనకాంబరం లాగా పడింది, డార్క్ కనకాంబరం. ఎల్లో, ఇది లైట్ పీచ్ కలర్ అండి. ఇది ఇంకా లైట్గా పడుతుంది మామూలుగానే, దీని మీద ఇంకొంచెం డార్క్ ఉంటుందండి పీచ్ కలర్. ప్యారెట్ గ్రీన్, మీకు ఫోటోలోకి డార్క్ ప్యారెట్ లాగా పడుతుంది, కాదండి లైట్ ప్యారెట్ గ్రీన్. ఇది light sky blue colour, baby pink. Colours అన్నీ కూడా సో టెంప్టింగ్ అనమాట. ఇది కూడా లక్స్ గ్రీన్లోనే డార్క్ అండి, దగ్గర దగ్గర షేడ్స్ ఉన్నాయి. కొంచెం ఎమరాల్డ్ గ్రీన్, సారీ ఇది ఎమరాల్డ్ గ్రీన్. చాలా కన్ఫ్యూజన్గా ఉన్నాయి కలర్స్ కూడా, టెంప్టింగ్గా కూడా ఉన్నాయి కలర్స్. ఇది మెరూన్ పింక్ అండి, లెవెండర్, ఇది పింకే డార్క్ పింక్ అనమాట, లైట్ లెవెండర్ వస్తుంది చూడండి. టోటల్గా 20 కలర్స్ దాదాపు పై మాటే. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇంట్రెస్ట్ ఉంది అన్న వాళ్ళు పింక్ చేయండి వాట్సాప్కి. మన షాప్ వచ్చేసరికి గాయత్రి సిల్క్స్ అండి. Shop number 35, 36, Vaishnavi complex, opposite best price, Mangalagiri road అండి. ఇది డైరెక్ట్గా వచ్చి తీసుకుంటాం అన్న వాళ్ళు తీసుకోవచ్చండి, లేదన్న వాళ్ళు కొరియర్ సర్వీస్ ఉందండి త్రూ అవుట్ ఇండియా.
సబ్స్క్రైబ్ చేసుకొని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేస్తే మన ప్రతి ఒక్క వీడియో మీ దాకా వస్తుందండి. చూడండి, ఫ్యాబ్రిక్ అయితే మళ్ళీ చూపిస్తున్నాను. చాలా అంటే చాలా స్మూత్గా ఉంది ఫ్యాబ్రిక్. బ్లౌజ్ పైరప్స్ తోటి లాస్ట్ దాకా చూస్తే మీకు బ్లౌజ్ పైరప్స్ ఫొటోస్ కూడా వస్తాయండి. మీకు ఏదైనా నచ్చితే నాకు స్క్రీన్ షాట్ చేసి పెట్టండి, నేను డీటెయిల్స్ అన్నీ చెప్తాను. Thanks for watching. Hi అండి, ఇక్కడ వరకు శారీస్ చూసారు కదా, ఇవి బ్లౌజ్ పైరప్స్ తోటి అనమాట. కావాలి అంటే ఎవరైనా తీసుకుంటారు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పింగ్ చేస్తారు అన్నట్టు పెట్టాను. ఎవరికైనా బ్లౌజ్తో కావాలి అన్నా కూడా పంపిస్తామండి. కొరియర్ సర్వీస్ త్రూఅవుట్ ఇండియా ఎక్కడికైనా ఉంటుంది. బ్లౌజ్ కాస్ట్ వచ్చి ఒక్కొక్కటి ఒక్కొక్క వేరియేషన్ ఉందండి. సో మీకు ఏదైనా నచ్చినట్టయితే అది నాకు స్క్రీన్ షాట్ తీసి పంపించండి. ఇవన్నీ కూడా రస్మలై అండి. మీకు ఆన్లైన్లో నిండా చూసుకోండి, ఎక్కడ చూసినా 3500 ఎబోనే తప్పించి తక్కువ లేదు. వర్క్స్ వచ్చేసరికి ఎక్కువగా జార్జెట్ మీదనే ఉన్నాయండి. నెట్ ఫ్యాబ్రిక్ వర్క్స్ మాత్రం ఒకటో రెండింటికో పెట్టున్నాము. చాలా అంటే చాలా బాగుంది శారీ ఫ్యాబ్రిక్ కూడా. అసలు కట్టుకుంటే అసలు వదిలిపెట్టమన్నట్టు ఉండింది, అంత స్మూత్ ఫ్యాబ్రిక్ అనమాట. మీరు కనుక మన వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరికైనా ఈ వీడియో నీడీ ఉందంటే వాళ్ళకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. త్రూఅవుట్ ఇండియా కొరియర్ సర్వీస్ ఉందండి. లేదు అంటే షాప్కి వచ్చైనా తీసుకోవచ్చు. మన షాప్ Gayathri silks, 35, 36 shop number, Vaishnavi కాంప్లెక్స్లో ఫస్ట్ లైన్లో లాస్ట్కి రావాలండి. అప్పుడు మన షాప్ మీకు ఈజీగా అర్థమవుతుంది. Thanks for watching.